ఒక డ్రై ఫ్రూట్స్ డబ్బా, స్విస్ చాక్లెట్స్ తీసుకున్నాం అనమాట. లిండిట్ ఫేమస్ చాక్లెట్సే. ఇది ఇంకా ఉంచాను, ఇది చూసుకొని టేస్ట్ నాకు కొంచెం షుగరీగా అనిపిస్తుంది.
చాలా బాగుంది పెద్ద నాన్న.
బాగుందా? ఏ స్వీట్? ఆ పేరు చెప్పు.
తెలుగు స్వీట్.
మా గృహప్రవేశానికి ఏ సర్వీసెస్ అయితే యూజ్ చేశామో ఇంచుమించు అవే సర్వీసెస్ సమయాన్ బర్త్డే కూడా యూజ్ చేస్తున్నాం. సో ఆల్మోస్ట్ ఒక 50% బాధ్యత తీరిపోయినట్టే. ఈరోజైతే మొత్తం మేమందరం కూర్చొని సమయాన్ బర్త్డేకి వచ్చిన వాళ్ళందరికీ రిటర్న్ గిఫ్ట్స్ ప్యాక్ చేస్తున్నాం.
పిల్లలతో సహా అందరం చేసుకుంటాం అనమాట. లాస్ట్కి వచ్చేసింది అనమాట, రేపే ఉంది. హార్డ్లీ ఇప్పుడు చూపిస్తున్నాను, నెట్ అది కట్టాలి, ఇది ట్రై చేయాలి తర్వాత.
Return gift ideas and planning మొత్తం సంధ్యదే. తనే దగ్గరుండి అన్నీ ఆర్గనైజ్ చేసింది. మా రిటర్న్ గిఫ్ట్ ప్యాక్లో వచ్చిన బంధువులకి ఏమిస్తున్నామో అండ్ welcome drinks కింద ఏం సర్వ్ చేస్తున్నామో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాం. మీరు ఇంకా మా వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు.
ఫైనల్గా అయితే రిటర్న్ గిఫ్ట్స్ అన్ని ప్యాక్ చేసేసుకున్నాము.
మీకు మా వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
నెక్స్ట్ థింగ్స్ మజ్జిగ ఏంటంటే రేపు మజ్జిగ చాలా బాగా చేస్తాను.
అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇస్తే మనం వీడియో మొదలు పెట్టేద్దాం.
ఫైనల్గా అయితే సమయాన్ బర్త్డే రేపు పొద్దున్నండి. సో మేము చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాం, సమయాన్ కూడా చాలా ఎగ్జైటెడ్ అనమాట. 5th birthday కదా. సో మేము యాక్చువల్గా ఏంటంటే ఫస్ట్ బర్త్డే చేయలేదు, చేయకూడదనే చేయలేదన్నమాట. 5th birthday అయితే వాడికి నచ్చినవి చేసుకుంటాడని మీకు ఆల్రెడీ చెప్పాను. సో చాలా థింగ్స్ అయితే కొన్నప్పుడు 11:30 అయిందండి టైము. ఒకసారి అరేంజ్ చేసి పెట్టేసుకుంటే ఈజీగా అసెంబుల్ చేసేసుకోవడమే. సో చైతన్య నేను చేసేస్తాం. మా చెల్లి కొంచెం టైర్డ్ అయిపోయింది, బాగా అలసిపోయింది. వాళ్ళకి కొంచెం ఇలాంటివన్నీ అలవాట్లేదు కదా, మాకంటే ఇంక ఇది ఫ్లో అనమాట. మన గృహప్రవేశంలో చేసేవన్నీ కొంచెం అలవాటు పడ్డాం మేము. ఫస్ట్ అయితే అసార్టెడ్ నట్స్ తెచ్చానండి నేను కాస్కో నుంచి. ఇవైతే ఐకియా నుంచి తీసుకున్నానండి. సో ఒక 20 డబ్బాలు అయితే ఇవి సర్దేద్దాం అనమాట. ప్రతి రిటర్న్ గిఫ్ట్ బ్యాగ్లోని ఒకటి వెళ్తుంది అనమాట. ఇది ఇలా అయితే సర్దుకున్నాం అనమాట. సో నాకు ఇంకా ఒక థాట్ ఉంది, దీనిపైన ఏంటంటే ఒక రిబ్బన్ కట్టాలని. సో లాస్ట్ మినిట్లో నాకు అది ఎక్కడ దొరకలేదు. అన్నీ అనుకున్నవన్నీ 100% అచీవ్ చేయలేం కాబట్టి this is also fine, బాగుంది. ఇలా కూడా మొత్తం అయితే సర్దేసామండి. డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా 2 kgs అయితే పట్టినాయి అనమాట. 20 రిటర్న్ గిఫ్ట్స్ అండి ఇవి. 20 ఫ్యామిలీస్ వస్తున్నారనమాట రేపు. సో ఇవి అయిపోతే మోస్ట్లీ సార్టెడ్ అనమాట, మిగతావన్నీ కూడా ఈజీ. చాలా ప్లాన్ చేశాను. అందులో డ్రై ఫ్రూట్స్ ఎందుకు అంటే హెల్దీ కదా, ఈ మధ్యకాలంలో మేము ఫాలో అవుతున్నవి డ్రై ఫ్రూట్స్ ఎక్కువ తింటున్నాం. సో అలాగే మా ఇంటికి వచ్చిన వాళ్ళకి కూడా ఇద్దామని చెప్పి ఒక చిన్న థాట్ అనమాట. ఇలాంటి చిన్న బాటిల్స్ ఆఫీస్ టేబుల్ దగ్గర కూడా పెట్టుకోవచ్చు. ఒక్కొక్కసారి లంచ్ కానీ బ్రేక్ఫాస్ట్ కానీ చేయకపోతే ఇవి తినేస్తే కొంచెం వాటర్ తాగేస్తే సరిపోతాయి అనమాట. నేను ఆ ఉద్దేశంతోనే చిన్న బాటిల్స్ కొన్నాను. మా ఇంట్లో ఏ అకేషన్ అయినా సరే వచ్చిన వాళ్ళకి స్వీట్ ఇవ్వకుండా అయితే పంపించాను నేను. సో అగైన్ ఒక sweet box, customized sweet box అనమాట. చిన్న మెసేజ్ ఇచ్చి మామ్ స్నాక్ బాక్స్ అండి. నేను గృహప్రవేశానికి కూడా వీళ్ళ సర్వీసే వాడాను అనమాట. Samyan can't find the words to say how much he appreciates you being there for his birthday. So we are saying thanks on his behalf from Chaitanya and Sandhya. Return గిఫ్ట్లు కావాల్సిన కస్టమైజ్ స్వీట్ బాక్సెస్, రేపటికి పూతరేకల భోజనాలకి, అలాగే welcome drink ఏంటి అంటే నేను బాదం మిల్క్ ప్లాన్ చేసుకున్నాను అనమాట. అది భోజనాల్లో పెట్టడానికి పచ్చళ్ళు, పళ్ళు అన్నీ కూడా వీళ్ళ దగ్గర నుంచి వచ్చాయన్నమాట నాకు. లాస్ట్ టైం నా గృహప్రవేశానికి చాలామంది చెప్పారండి, ఆల్మోస్ట్ అందరూ కూడా మీ స్వీట్ బాక్స్లు చాలా బాగున్నాయి, టేస్ట్ చాలా బాగుంది అని చెప్పి. సో హ్యాపీ అనమాట. అందుకే అగైన్ మళ్ళీ ఇవే చేద్దాం అని చెప్పి అనుకున్నాను అనమాట. సమయాన్ని బర్త్డే పండగలో ముక్కనుమ రోజు అనమాట, 17 జనవరి. అందరం దూరంగా ఉంటాం, అమ్మో అమ్మమ్మో ఎవరైనా చేస్తాను కదా నేతి అరిసెలు తింటాం. ఇప్పుడు పండగ పేరు చెప్పి అందరికీ అరిసెలు ఇవ్వాలి అని చెప్పి నేను అరిసెలు చేశానన్నమాట. అందరికీ పుట్టింటి సారి అనుకోండి, మా సమయాన్ని బర్త్డేకి మా ఇంటి నుంచి వెళ్ళిన అందరికీ స్వీట్ బాక్సులు అనమాట. సో నేతి అరిసెలు, 2 అసార్టెడ్ స్వీట్స్, వీళ్ళ దగ్గర నల్ల హల్వా చాలా బాగుంటుందండి, నల్ల హల్వా ఒకటి చేశాను. అలాగే గీ మైసూర్ పాక్. మా చెల్లి కొంచెం పడుకుంది, బాగా నీరసంగా ఉందని వాళ్ళు వచ్చాక టేస్ట్ చేస్తాను. వాళ్ళ వెబ్సైట్లో చాలా వెరైటీ అయితే ఉంటుందండి, నాకు ఇవి నచ్చివి నేను చేసుకున్నాను అనమాట. అలాగే మామ్ స్నాక్ బాక్స్ వాళ్ళ దగ్గర నుంచి డ్రై ఫ్రూట్స్ పూతరేకులు తెప్పించాను రేపు భోజనాల్లో పెట్టడానికి అనమాట. ఇప్పుడు దాకా స్వీట్స్ అయినాయి, నట్స్ అయినాయి కదండి, ఇప్పుడు అసలైన గిఫ్ట్ అనమాట. నేను ఏదైనా గిఫ్ట్ ఇచ్చానంటే వాళ్ళు డే టు డే బేసిస్లో యూజ్ అవ్వాలి అని అనుకుంటానమాట. సో నేను స్టీల్ ప్లేట్, సో అందరికీ కూడా టిఫిన్ ప్లేట్ లాగా, tiffin or lunch or dinner plate అనమాట. సో ఇలా thank you వేయించి ఇలా ఉండే ఒక స్ట్రాంగ్ ప్లేట్ అండి. దాంతోపాటు ఒక కట్లరీ సెట్ అనమాట, నైఫ్ అండ్ ఫోక్. నేను సమయానికి order చేశాను ఇదివరకు, చాలా బాగా అనిపించాయి అనమాట. బట్ ఏంటి అంటే సమయంతో పేర్లు వస్తాయి. నేను ఇప్పుడు పేర్లు వేయించడానికి ఏంటంటే ఎవరు వస్తారో ఎవరు రారో తెలియదు, ఒకవేళ మిగిలిన వేస్ట్ అయిపోతే ఇంకొకరికి ఇవ్వడానికి రాదు. సో ఆ రీజన్స్ వల్ల నేను నేమ్స్ వేయించలేదు. కానీ మీకు ఎలా కావాల్సి అలా కస్టమైజ్ చేస్తున్నారండి, వండర్ఫుల్గా అనిపించాయి అనమాట నాకు. దీంతో పాటు సెట్ ఏంటంటే ఫోక్, స్పూన్, ప్లేట్, గ్లాస్ అనమాట. గ్లాస్ వద్దని చెప్పి నేను గ్లాస్ హెవీ అయిపోతాయి నాకు తెప్పించుకోవడానికి అని చెప్పి నేను గ్లాస్ తీసుకోలేదు. కానీ డే టు డే బేసిస్లో వాళ్ళకి చట్నీ, అన్నం, పప్పు, కూర వేసి చక్కగా తింటారు, రోజు ఉపయోగపడుతుంది వాళ్ళకి ఇది అని అనిపించింది అనమాట. ఇక్కడ కొనొచ్చండి, చాలా ప్లేట్స్ కొనొచ్చు, కానీ నాకు ఎందుకో ఇవే బాగా అనిపించాయి అనమాట. సో ప్రతి ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే 2 ప్లేట్లు, 2 స్పూన్లు, 2 ఫోక్లు, ఒక పిల్లలు ఉంటే ఒక ప్లేట్, ఒక స్పూన్, ఒక ఫోక్ అనమాట. సో ఇది థర్డ్ ఐటమ్. ఇది వచ్చి నేను సుష్మా Gift gallery అని ఒక ఇన్స్టా పేజ్లో తీసుకున్నానండి. వండర్ఫుల్ పేజ్ అండి, బోల్డ్ అండ్ ఆప్షన్స్ ఉన్నాయి, వైడ్ రేంజ్ బెంటో బాక్సులు, ఏదైనా కస్టమైజ్ చేయాలంటే క్యాలెండర్స్, ఇవి అవి చాలా ఉన్నాయన్నమాట. చాలా చాలా బాగుంది, ఒకసారి చెక్ చేయండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. నేను వాళ్ళ డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేయండి. ఫోర్త్ ఐటమ్ వచ్చి చాక్లెట్స్ అండి. మనం నట్స్, స్వీట్స్ అన్నీ ఇచ్చాం కదా, అలాగే చాక్లెట్స్ కూడా ఉండాలి అని చెప్పి స్విస్ చాక్లెట్స్ తీసుకున్నాం అనమాట. లిండిట్ ఫేమస్ చాక్లెట్సే. ఇందులో ఒక 2 చాక్లెట్స్ వేసేస్తే ఇది ఫిల్ చేసేయచ్చు. మీకు చూపిస్తాను. ఇలా thank you card tie up చేసేయడమేనండి, అన్నీ అయిపోయాక లాస్ట్లో అంతే. మీ అందరికీ చాలాసార్లు చెప్పానండి, సమ్యాన్ సోలార్ సిస్టమ్ అబ్సెస్డ్ అనమాట. ఆడికి మూన్స్, ప్లానెట్స్, సోలార్ సిస్టమ్ అంటే చాలా చాలా ఇష్టం. ఇప్పుడు బర్త్డే థీమ్ అంతా కూడా సోలార్ సిస్టమ్ అనమాట. సో పిల్లల ఫంక్షన్ కదా ఇది, సో వాళ్ళకి సోలార్ సిస్టమ్ థీమ్లో ఇలా ఒక చిన్న కిట్ తీసుకున్నాను, పెన్సిల్, ఎరేజర్, షార్ప్నర్. ఇవన్నీ పెట్టడానికి ఒక రీయూజబుల్ బ్యాగ్ తీసుకున్నానండి. పేపర్ బ్యాగ్ అయితే మనం కష్టపడుకొని పడేస్తాం, అలా కాకుండా దానికి వాళ్ళకి ఏమైనా ఉపయోగపడేటట్టుగా ఉండాలి అని చెప్పి రీయూజబుల్ బ్యాగ్ తీసుకున్నాను అనమాట. సో ఇందులో అన్ని ఐటమ్స్ సరిపోతాయి మనకి. ఒకటి పెట్టి చూపిస్తాను మీకు. ప్లేట్, కట్లరీ అనమాట. దాంతోపాటు ఒక డ్రై ఫ్రూట్స్ డబ్బా, ఒక స్వీట్ డబ్బా. మీకు చూపిస్తున్నాను, నేను ఇంకా ఇది కట్టాలి, ఇది టై చేయాలి. Thank you card, ఒక పెన్సిల్ డబ్బా అనమాట. సో నాకు ఇలా సంతోషం అండి, నిండుగా ఇవ్వడం అంటే బాగుంది. సో ఇలా మొత్తం అన్ని ప్యాక్ చేసేసుకుంటాం అనమాట. ఇవి ప్యాక్ చేసిన తర్వాత కిల్లీలు చేయాలండి. రేపు నాన్ వెజ్ వెజ్ రెండు పెడుతున్నాం. నాన్ వెజ్ భోజనం మంచిగా పెట్టిన తర్వాత ఆర్ వెజ్ భోజనం మంచిగా పెట్టిన తర్వాత పెళ్ళిలో కిల్లీ ఇస్తే తింటే ఎంత బాగుంటుంది. డిజర్ట్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి, బట్ స్టిల్ కిల్లీ పెట్టాలనుకుంటున్నాను. సో ఇవన్నీ ప్యాక్ చేసిన తర్వాత కిల్లీలు ప్యాక్ చేస్తాను. ఇప్పుడు మొత్తం నలుగురం కూర్చొని ఫటాఫట్ మొత్తం 20 బ్యాగులు ఎంతసేపు అండి, మన నలుగురం కూర్చున్నా అంటే అన్నీ చేసేస్తాం. ఒక్క లాగింగ్ పాయింట్ ఏంటి అంటే వీటికి thank you card ఒక థ్రెడ్ కట్టాలన్నమాట. ఇలాంటి చిన్న చిన్న పనులే, బట్ అవి ఎక్కువ టైం పడతాయి. బట్ పర్వాలేదు, 20 కదా, ఇవి వందలు వందలు కాదు కాబట్టి పర్వాలేదు. ముని స్వీట్ బాక్స్ చూడు, క్యాజు హనీ టాట్, యా టాట్, అలాగే బాదం హల్వా, నల్ల హల్వా చాలా బాగుంటుంది వీళ్ళ దగ్గర.
బాస్కెటా? టాట్ టాట్ యా.
గీ మైసూర్ పాకు, నేతి అరిసె.
అరస అబ్బా అరస సూపర్.
ఇది తిను, అన్నీ టేస్ట్ చేసి చిన్న చిన్నవి.
బాగుంది.
క్రంచీగా మంచి నెయ్యి ఫ్లేవర్తో బాగుంది కదా,
హల్వా టేస్ట్ వచ్చింది కానీ డ్రై ఫ్రూట్స్.
క్రంచీ క్రంచీగా. ఇది తిను, క్యాజు హనీ టాట్ చాలా బాగుంటుంది.
ఇదేనా నువ్వు చెప్పావు ఇంకా?
క్యాజు నట్స్తో తినాలి,
చాలా బాగుంది కిందది.
చాలా బాగుంటుంది. అప్పుడు కూడా అసలు నాకు పేరు పేరు చెప్పారు అందరూ చాలా బాగుందని.
చాలా రిచ్గా ఉన్నాయి.
అసార్టెడ్ స్వీట్స్ కదా, నేతి మైసూర్ పాక్,
సాఫ్ట్ మైసూర్ పాక్.
గీ మైసూర్ పాక్. మా చెల్లి ఇండియాకి వెళ్ళి 5 years అవుతుందన్నమాట. సో ఇవన్నిటితో క్రేవింగ్తో ఉంది. సో అలా కాదు, ఆ క్రేవింగ్ అంతా మా ఇంట్లోనే తీరాలని చెప్పి నేను ఒక 25 కేజీల స్వీట్లు ఆర్డర్ చేశాను, మామూలుగా కాదు. నల్ల హల్వా చాలా బాగుంటుంది ఇది కూడా,
బాగుంది.
క్యాష్యూస్ తగులు.
వావ్, చాలా బాగుంది.
ఏ స్వీట్ అయినా వావ్ అనేలాగా ఉంటాయి. నాకు చాలా అప్లోజ్ వచ్చింది, చాలా మంచి అప్లోజ్ ఇచ్చారు.
గ్రోసరీస్ చాలా మంది మంచి అప్లోజ్ ఇచ్చారు నా స్వీట్స్కి అయితే అసలు.
ఉంది, అలానే ఉన్నాయి.
A was gray.
It smells great. ఏ బాగుందా?
ఎలా ఉందో చెప్పాలి. బాబాయ్ మైసూర్ పాక్ ఫ్యాన్.
బాగుందా? బాగున్నాయి అయితే బాక్స్లో స్వీట్స్ అన్నీ.
All the sweets is all tasty.
All the sweets are so tasty. నీ బర్త్డే కోసం ఎరా ఎంత రీసెర్చ్లు చేసి ఎంత కష్టపడి ఆర్డర్ చేసాం. ఇవన్నీ కూడా అసార్టెడ్ స్వీట్స్ అండి, అన్నీ కూడా గీతో చేసిన sweets అన్నమాట.
I want some more.
You want more? Eat it. Good job.
చూసారా, పిల్లలకి మాకు మొత్తం అందరికీ కూడా చాలా బాగా నచ్చుతాయి స్వీట్స్. మాకు విపరీతమైన అప్లాజ్, ఎక్కడ చేయించో సంధ్య, ఎక్కడ తెచ్చో చెప్పి నాకు ఇన్స్టా అంతా ఫుల్ అయింది. ఎక్కడ నాకు సర్కిల్లో కూడా అందరూ చాలా బాగున్నాయి, చాలా మంచి థాట్ అన్నారనమాట. ఇంక ఇక్కడ కూడా కొనచ్చు, ఇక్కడ కూడా ఇవ్వచ్చు, బట్ మన స్వీట్స్ ఇస్తే అది వేరే బాగుంటుంది కదా, అందరూ India నుంచి తెప్పించుకోరు కదా, సో బాగా అనిపిస్తుంది అని చెప్పి నేను ఇలా తెప్పించాను.
To me, is that the everyone? Is that all for me?
ఒకసారి స్వీట్ బాక్స్ ఓపెన్ చేసామంటే మిగతా అన్నీ గుర్తొచ్చేస్తున్నాయి. సో మళ్ళీ ఒక రౌండ్ వేసేస్తున్నాం అనమాట, లడ్డూలు మైసూర్ పాకులు వేసేస్తున్నాం. మా సమయానికి ఏంటంటే పూతరేకులు అంట రిక్వెస్టెడ్.
సో ఇది భోజనాల్లో పెట్టడానికి అండి. అప్పుడు కూడా అసలు నార్త్ ఇండియన్స్ అందరూ కూడా అబ్బా ఇదేం స్వీట్, ఇదేం స్వీట్, పూతరేకు మనకు ఖచ్చితంగా మన సొంతం కదా, అసలు తెలుగు వాళ్ళ సొంతం. అసలు ఈ స్వీట్కి ఫిదా అయిపోయారనమాట. నేను మళ్ళీ అందుకే అసార్టెడ్ అనమాట. డ్రై ఫ్రూట్స్ పూతరేకులు ఈజీగా హ్యాండీగా ఉంటాయి, ఇది చేతికి అయిపోదు. సమయానికి ఏంటంటే చాలా ఇష్టం.
సైజ్ కూడా కరెక్ట్గా ఉంది.
పూతరేకులు
ఎలా ఉందమ్మా, బాగుందా?
ఏ
అక్కకి పెట్టు,
అక్కకి
అక్క కంటి పెట్టు, అక్క కంటి సమయం.
అక్కకి షేర్, అక్కకి ఒకటి ఇచ్చే. ఎమ్మి ఉందా?
యమ్మీ.
నీకు నచ్చిందా? ఇవి మన తెలుగు స్వీట్స్ నాన్న, తెలుగు స్వీట్స్,
ఏంటిది?
Telugu sweet.
చాలా బాగుంది.
Telugu sweets బాగున్నాయా?
Telugu sweets. అవును,
Yeah.
మన ఊరు నుంచి వచ్చారు ఇవి, నచ్చాయి కదమ్మా నీకు?
నీ బర్త్డేకి నాన్న.
సమయానికి అస్సలు స్వీట్స్ నచ్చవండి. ఇలా ఇండియా నుంచి స్నాక్స్ బాక్స్ వచ్చినప్పుడే ఇక్కడ స్వీట్స్ తిండు, ఆడు తిండు, నేను తిన్ను. ఇక్కడ చాక్లెట్లు అస్సలు తిన్నాం మేము.
నచ్చింది కదా?
మాకు ఇండియా మైసూర్ పాకులు, పూతరేకులు, లడ్డూలు, కాజా, ఫ్రెష్ కాజాలు వస్తాయి, అవి మాకు చాలా ఇష్టం అన్నమాట.
చాలా బాగుంది పెద్ద నాన్న.
బాగుందా? ఏ స్వీట్? ఆ పేరు చెప్పు.
And Telugu sweet.
పూతరేకులు
పూతరేకులు.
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 బాగుంది నాన్న.
రాగిని.
వెళ్ళిపో. పిల్లలతో సహా అందరం చేసుకుంటున్నాం అనమాట. లాస్ట్కి వచ్చింది కదండి, ఇంకా రేపే ఉంది. హార్డ్లీ ఇప్పుడు 1 గంట అయ్యి ఉంటుంది, ఇంకో 5 అవర్స్ ఉంది. సో నెక్స్ట్ ఏంటంటే కిల్లీ చేయాలి. కిల్లీలు కూడా ఈజీయే, ఎంత పెద్ద విషయం కాదు. ఫైనల్గా అయితే రిటర్న్ గిఫ్ట్లు అయితే ప్యాక్ చేసేసాం. ఇప్పుడు నెక్స్ట్ థింగ్స్ ఏంటంటే మా మరిది గారు ఏంటంటే మంచిగా మజ్జిగలు చాలా బాగా చేస్తారు. మా మరిది గారు స్పెషల్ మజ్జిగ పడదాం అనుకుంటున్నాం భోజనాల్లో. హెవీగా తింటాం కదా, నాన్ వెజ్ ఉంటుంది, అన్నీ ఉన్నాయి కాబట్టి సో మజ్జిగ చేస్తున్నాం అనమాట. బాదం మిల్క్కి రెడీ చేస్తున్నాం అనమాట. పాలు కరిగిస్తున్నాం, మా చెల్లి డ్రై ఫ్రూట్స్ కట్ చేస్తుంది. సో ఈ రెండు పనులు అయిపోయాక కిల్లీలు చుట్టాలన్నమాట. ఇంకో గంట అనుకోండి హార్డ్లీ పని. 2ంటికి పడుకుంటాం, రేపు పొద్దున్న రిలాక్స్గా లెగిస్తాం, రెడీ అయిపోతాం అంతే. సో ఫంక్షన్ అంటే ఆటోమేటిక్గా అన్నీ ఏదో ఒక పనులు ఉంటూనే ఉంటాయి. సర్దేవి, ఫంక్షన్ హాల్కి తీసుకెళ్ళేవి, లిస్ట్ రాసుకునేవి, చాలా ఐటమ్స్ ఉన్నాయండి. బట్ మేమందరం ఎల్లు తిట్టలే, మేము తిట్టలే అనమాట. ఫంక్షన్స్ కొంచెం అలవాటు పడ్డాం కాబట్టి ఏమీ పెద్ద విషయం ఏం కాదు. మా ఇంటి నుంచి ఫంక్షన్ హాల్ 5 minutes. ఒకవేళ ఇన్ కేస్ మర్చిపోయినా సరే ఏమైనా మళ్ళీ తెచ్చుకుంటాం. బట్ ముగ్గురు బ్రెయిన్, నలుగురు బ్రెయిన్స్తో ఆలోచిస్తాం కాబట్టి లిస్ట్ బాగానే రాసాం, చెక్ లిస్ట్ మొత్తం. మన స్వీట్ బాక్సులు ఇవన్నీ వచ్చినాయి మామ్ స్నాక్ బాక్స్ వాళ్ళే కదండి. వాళ్ళ దగ్గర నేను లాస్ట్ టైము బాదం మిల్క్ ట్రై చేశాను అనమాట, చాలా బాగా అనిపించింది. సో మన ఇంట్లో ఏదైనా నెక్స్ట్ ఫంక్షన్ అయినప్పుడు welcome drink కింద పెడదాం అని అనుకున్నాను అనమాట. ఇప్పుడు ఎలాగో అవకాశం దొరికింది సమయాన్ బర్త్డేకి ఫస్ట్ welcome drink అనమాట, బాదం మిల్క్. మన ఊర్లో తాగుతాం చేసారే షాప్స్లో, అలా ఉంది టేస్ట్.
అంటే టేస్టా ఏంటి?
టేస్ట్ చూస్తాను,
ఓకే, షుగర్ కూడా ఏం లేదు, థిక్ అయితే కొంచెం పాలు కానీ వాటర్ కానీ, వాటర్ కాదు పాలే కలుపుతారు. అయ్యిందా?
బాదం మిల్క్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇది ఏమీ లేదు, ఈజీ. పాలు బాయిల్ చేస్తాం, మీ కన్సిస్టెన్సీ ప్రకారం టేస్ట్ ప్రకారం వేసుకుంటాం అనమాట. వాళ్ళు ఏంటంటే నేను 4 లీటర్స్ వేసాను, 4 పావు కేజీ ప్యాకెట్స్ పంపించారనమాట. నేను చెప్పాను అరౌండ్ 40 పీపుల్కి కావాలి అని చెప్పి. సో 1 కేజీ పెట్టారు. ఇది ఇంకా ఉంచాను, ఇది చూసుకొని టేస్ట్ నాకు కొంచెం షుగరీగా అనిపిస్తుంది. సో చూసుకొని మన టేస్ట్ తగ్గట్టు పెట్టుకోవడమే. సో బయట తాగుతాం కదా, సాఫ్రాన్ మిల్క్ స్మెల్, ఆ బాదం వాసన, ఇలాచీ వాసనతో చాలా బాగుంది. బేసిక్గా మిల్క్ పౌడర్ కదండి, డ్రై ఫ్రూట్స్ పౌడర్. సో మీకు చల్లారాక కొంచెం థిక్ అవుతుంది, అందుకు ఇప్పుడు మనం కొంచెం లిక్విడ్ కన్సిస్టెన్సీయే చూసుకోవాలి. ఇప్పుడు థిక్గా చేసాం అనుకోండి పొద్దునకి పేస్ట్ అయిపోతుంది అనమాట. సో తాగడానికి వీలుగా, మరీ వాటరీగా కాదు మరీ థిక్గా కాకుండా సెమీ చూసుకోవాలి. సర్వ్ చేసేటప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసి సర్వ్ చేస్తాం. కావాల్సిన డ్రై ఫ్రూట్స్, లేదంటే ఉత్తిగా అంతే అయిపోయిందనమాట. బాదం మిల్క్ డన్. మా మరిది గారు స్పెషల్ మజ్జిగ అనమాట. రెసిపీ ఏంటి అంటే ఈజీ రెసిపీ చూడడానికి. పెరుగు, కరివేపాకు, సాల్ట్ వేస్తారు. బట్ ఆ టేస్ట్ నేను చేస్తే నాకు రాదనమాట. అంటే కొంచెం ఎక్స్పర్టీస్ ఉంటాయి, కొంచెం స్కిల్ సెట్స్ అనమాట. సో ఆయన ఎక్స్పర్టీస్ ఏంటంటే మజ్జిగలో ఎన్ని వెరైటీలు చేస్తారో, కొత్తిమీర, జీరా మజ్జిగ, అలాగే నిమ్మకాయ మజ్జిగ, కరివేపాకు, చాలా ఉంటాయి అన్నమాట వేరియేషన్స్. భలే చేస్తారు.
అతను చెప్పినట్టు అంతే, ఎక్కువ అన్నీ కరెక్ట్ మోతాదులో వేస్తే మనకు మంచి టేస్ట్ వస్తుంది. మజ్జిగ, కరివేపాకు, ఉప్పు అంతే వేస్తాను నేను.
టక టక మజ్జిగ కొట్టేస్తాం. అది కాన్సన్ట్రేటెడ్ అనమాట. మనం 4 లీటర్స్ వాటర్లోకి సరిపోద్ది అనమాట. 1 లీటర్ పెరుగులోకి కావాల్సినంత కరివేపాకు వేసారు, సాల్ట్ వేసారు, కొట్టేస్తున్నాం. 4 లీటర్స్ వాటర్లో కలిపేస్తాం అనమాట. నేను ఈ లోపు కిల్లి చుట్టేస్తున్నాను.
కానీ ఇప్పుడు చుట్టనా?
లైటింగ్.
ఆల్మోస్ట్ పనులన్నీ అయిపోయినాయండి. పొద్దున ఎప్పుడో స్టార్ట్ చేసాం, షాపింగ్ అంతా చేసుకొచ్చాం. ఇప్పుడు ఇంటికి వచ్చాక టకటక Return Gifts అయితే ప్యాక్ చేసేసాం. తర్వాత బాదం మిల్క్ చేసాం, మా మరిది గారు స్పెషల్ మజ్జిగ చేసాం, కిల్లీలు అనమాట. కిల్లీలు ఏంటంటే మాకు అంత పర్ఫెక్ట్గా రావు, బట్ స్టిల్ ఓకేనండి. రేపైతే ఫైనల్గా మీరు అందరూ సమ్యాన్ బర్త్డే వీడియో చూడబోతున్నారనమాట. సో హోప్ మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నానండి. సో ఇలాంటి మంచి వీడియోస్ మళ్ళీ కలుద్దాం. బాయ్.